హలో అండి, welcome back to my channel. ఈరోజైతే సండే అనమాట. హ్యాపీ సండే అందరికీ. సో ఇంక ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళట్లేదు, ఎందుకంటే పెద్ద బాబుకి అయితే కొంచెం దెబ్బ తగిలిందనేసి ఇంక ఈరోజు చర్చికి కూడా వెళ్ళట్లేదు. ఎందుకంటే పెద్ద బాబు కొంచెం నడవలేడు, అలాగే కాళ్ళు అనేది ఫోల్డ్ చేసుకోలేడు అనమాట. అందుకనేసి ఇంకా వాడిని అక్కడనే వదిలిపెట్టి వెళ్ళలేం కదా అనేసి ఇంటి దగ్గరే ఉండిపోయాము పెద్ద బాబు గురించి. సో వచ్చే వారం వెళ్తాము, ఈ వారంలో తగ్గిపోతే. ఇక్కడైతే ఇంకా సండే కాబట్టి ఇంకా స్నానం అది చేసి ఇంకా ఉన్నాను. సో ఇంకా రెడీ అవుదాం అనమాట. ఇంకా అందులో కూడా పిల్లలకి కొంచెం దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలి దెబ్బ తగ్గేంతవరకు అయితే. ఇంకా రెడీ అయిపోయాను, ఇట్లాగా స్నానం అది చేసి ఇంకా రెడీ అయిపోయాను అనమాట. బాబు కోసం కొంచెం పత్యం కూరలు అయితే వండాలి కదా, అంటే కుట్లు పడ్డాయి అన్నాను కదా, ఇంకా దానికోసం దొండకాయ ఫ్రై చేద్దామనేసి ఇంకా దొండకాయ తొడాలు తీసేసి ఇందులో వేసుకున్నాను. ఇంక ఇందులో వాటర్ పట్టేసేసి ఇంకా నీట్గా క్లీన్ చేసుకుని కట్ చేసుకుంటాను అనమాట. పొడవకైతే కట్ చేసుకుంటాను పెద్ద బాబు కోసం అనమాట. ఇంకా నాకైతే ఇంకా ఎదర చూపించాను కదా, టెంట్ వేసి ఉంది, కొంచెం భోజనాలు ఉన్నాయంట, భోజనాలు ఉన్నాయి మాకైతే. ఇంకా నేనైతే వెళ్తాను, పిల్లలైతే రారు. సో పిల్లల కోసం అని దొండకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. పెద్ద బాబుకి అయితే ఇంకా పత్యం కూర కాబట్టి దొండకాయ ఫ్రై చేస్తున్నాను. వేడి వస్తువులు పెడితే కుట్లు అనేది కొంచెం తొందరగా తగ్గుతాయి, అందుకనేసి దొండకాయలు తెచ్చాను అనమాట. ఫ్రై చేస్తాను, బాబు కొంచెం వంట అది చేసి మేమైతే బయట భోజనాలు ఉన్నాయని కదా, మా ఇంటి దగ్గరేనమాట, మా ఇంటి ఎదురుగానే. సో ఇంకా వాళ్ళు పిలిచారు రమ్మని చెప్పేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. మధ్యాహ్నం వంట చేసి బాబుకి ఎట్టి ఇంకా వెళ్తాను. ఎక్కడే కాబట్టి ఎంత దూరం లేదు, మా గుమ్మం దగ్గరే అనమాట. ఇంకా పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు, ఇంకా మా వారు కూడా ఇంకా ఫోన్ ఏదో చూసుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పెద్ద బాబు కాలు చూసారు కదా, ఇంకా లేపలేకపోతున్నారనమాట. ఇంకా త్రీ ఫోర్ డేస్ అయితే పడుతుంది రికవర్ అవ్వడానికైతే. ఇక్కడైతే వాడి కోసం తగ్గడానికైతే పత్తుంగ తోటకూరని, బీరకాయని, దొండకాయని ఇట్లా ఇంకా చీమ పట్టని వస్తువులు మాత్రం పెట్టాలి వాడికైతే. ఫుడ్ చూసుకోవాలన్నమాట జాగ్రత్తగా. ఇక్కడైతే దొండకాయలు పొడవుగా కట్ చేసుకున్నాను. దొండకాయ ఫ్రై చేసేటట్టు చేస్తే చాలా చాలా బాగుంటుందండి. సింపుల్గా అయితే వీడియో కూడా ఎక్కువగా తీయలేదు, ఎందుకంటే తెలుసు కదా బాబు గారు ఇంకా అలా బాగాలేదనేసి వీడియోస్ కూడా ఎక్కువ తీయట్లేదు. నేనైతే చిన్న చిన్నగా అయితే తీస్తున్నాను అనమాట. సో ఎక్కువ లెంతీగా తీయట్లేదు, పెట్టాలనేసి అదైనా పెట్టాలనేసి నేను తీస్తున్నాను తప్ప లేకపోతే లేదనమాట. ఫైనల్గా అయితే కొంచెం రైస్ పెట్టేసాను, పక్కనైతే ఆయిల్ పోసేసుకుని హీట్ అయినాకైతే కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సింపుల్గా అయితే దొండకాయ ఫ్రై అయితే చేస్తాను. దొండకాయలు ఫ్రై అవ్వడానికి ఒక అరగంట అరగంట పైనే పడుతుంది. దొండకాయలు బాగా తొందరగా ఉడకవు అనమాట. కొంచెం తొందరగా ఉడకడానికి సిమ్లో పెట్టేసుకుంటాను, ఇక్కడే కాబట్టి చూసుకుంటూ ఉంటాను ఒకవేళ వెళ్ళినా సరే. సో ఇంక ఇదైతే కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇట్లాగా చూసుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే మగ్గినాయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఈ విధంగా మగ్గినాయి. ఇందులో కొంచెం కారం యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత దించేసుకోవడం అనమాట.
స్టవ్ ఆఫ్ చేసుకుంటామే, దొండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టు. ఇట్లాగా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది దొండకాయ ఫ్రై అనేది. ఇందులోకి రసమైన పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. నాకైతే ఇలాగ ఉత్తు ఫ్రై తింటేనే బాగుంటుంది అనమాట. నాకు ఇష్టము ఇట్లాగా దొండకాయ ఫ్రై అంటే. ఏ ఫ్రైలో అయినా చారు అయితే బాగుంటుంది, కానీ ఇట్లా ఉత్తు దాంట్లో ఇట్లా ఉత్తు ఫ్రై అయితే బాగుంటుంది అనమాట నాకైతే. అందుకని ఎప్పుడు అలాగే చేస్తాను. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే వర్షం అయితే ఫుల్గా కురుస్తుంది అనమాట. రానా వద్దా అన్నట్టు కురుస్తుంది. ఇంకా పైనుంచి బట్టలు తెచ్చేసాను అనమాట. కొంచెం ఫుల్గా స్టార్ట్ అయిందనేసి పైన బట్టలు తెచ్చి కింద వేసేసాను. ఇంక ఇదండి రోజు వీడియో వచ్చేసి సింపుల్గా అయితే త్రీ ఫోర్ మినిట్స్ అయితే తీసాను అనమాట. వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది. ఇంకా టెంట్ వేసి ఉంది కదా, వెనకమాల రోడ్లు అయితే పెట్టారనమాట ఇంకా భోజనాలు అయితే. సో ఇంకా అక్కడ తినేసి వచ్చాము. Thank you for watching.